ప్రస్తుతం నేను తాడికొండ YSRCP కార్యాలయంలో ఉన్నాను. నాతో పాటు తాడికొండ ఎవరైతే వైసీపీ ఇన్ఛార్జ్ ఉన్నారో గౌరవనీయులు మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత గారు ఉన్నారు. ఓవరాల్గా కూడా ఈ ప్రాంతంలో గత కొద్ది రోజుల నుంచి కూడాను మన ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో సుచరిత గారి సెలక్షన్ ఏ విధంగా ఉంది, CM Jagan గారు ఏదైతే సెలెక్ట్ చేశారో అది ఎలా ఉండబోతుందని కూడాను ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నాం. చాలా గొప్పగా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది. అయితే తను ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా మీడియాతో ఎవరు కూడా మాట్లాడలేదు. ప్రస్తుతం iDream కోసం ఎక్స్క్లూజివ్గా ఆవిడ మాట్లాడబోతున్నారు. మేడం, ఎస్పెషల్లీ ఈరోజు ప్రత్యేకించి మీకు జన్మదినం సందర్భంగా iDream ప్రేక్షకుల తరపున మీకు శుభాకాంక్షలు. తాడికొండ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? మొన్న ఏదో అయ్యప్ప స్వామి భజనకి వెళ్తే చాలామంది వందలాది మంది కూడా వచ్చి మిమ్మల్ని ఆదరించారంట. ఈ తాడికొండకి మీకున్న సంబంధం నాన్నగారి దగ్గర నుంచి వస్తుందన్నారు.
iDream ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఫిరంగిపురము మండలం ఏదైతే ఉందో నా సొంత నియోజకవర్గం. మా నాన్నగారు అక్కడ వైద్యుడిగా అనేక సంవత్సరాల పాటు, అంటే జీవిత చివరి వరకు కూడా అక్కడ ప్రజలకు వైద్య సేవలు అందించినటువంటి వ్యక్తి. సొంత మండలం, సొంత నియోజకవర్గం ఎలా ఉందంటే సొంత బిడ్డను ఆదరించినటువంటి ఫీలింగ్ కలుగుతూ ఉంది. అలా అని చెప్పి ప్రత్తిపాడు ప్రజలు నిజంగా అయితే గుండెల్లో పెట్టుకునే చూసుకున్నారు. పదిహేను సంవత్సరాల పాటు నన్ను సొంత ఆడపడుచులా ఆదరించారు.
అవును మేడం,
మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేను తాడికొండలో వెళ్ళడం జరిగింది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ కనపడతా ఉందండి.
బాగా మేడం
ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు YSRCP కి చాలా అనుకూలంగా ఉన్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి పార్టీలో ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. కానీ ప్రజల పరంగా వాళ్ళకి అందినటువంటి సంక్షేమ పరంగా అయితే ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు అంటే చిన్న రోడ్లు, డ్రైనేజీలు వాళ్ళు కోరుకుంటున్నాయి ఉన్నాయి. ఇంకొకటి తుళ్ళూరు మండలానికి వచ్చేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టుగా రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయలు ఎన్హాన్స్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకొకటి అసైన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కౌలు ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఆ రెండు కూడా ఇంకా ఫుల్ఫిల్ కాలేదు అన్నది ప్రజలు చెప్తా ఉన్నది ప్రస్తుతం.
ప్రస్తుతం
అది కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ రెండు అంశాల మీద కలిసి ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా మనకు సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల ప్రధాన సమస్య అదే చెప్తా ఉన్నారు. ముందు దాన్ని గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారితో చర్చించి దానికైతే ఆమోద ముద్ర వేయించుకుంటానని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను.
మేడం చెప్పండి, గుంటూరులో జిల్లాలో మార్పులు చేర్పుల తర్వాత అందరూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి. కిరణ్ కావచ్చు, ఎవరైతే రజనీది కావచ్చు, వీళ్ళందరూ మేడం వాళ్ళందరూ కూడా బాగుంది. అంటే జగన్ గారి ట్రెండ్ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, మేము అయితే అభ్యర్థులు మాత్రమే. ఎవరైనా పార్టీ పార్టీ సింబల్ అన్నది ప్రధానం. గౌరవ ముఖ్యమంత్రి గారికే అంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చూసినప్పుడు పార్టీల పరంగా చూస్తారు కానీ అభ్యర్థుల పరంగా అయితే చూడరండి.
అంతే.
ఈరోజు పార్టీ పరంగా అయితే దాదాపు నలభై ఎనిమిది శాతంతో వైఎస్ఆర్ Congress పార్టీ అత్యధికంగా ఆదరణలో ఉన్నటువంటి పార్టీగా ప్రతి సర్వేలో కూడా మనకి తెలుస్తూ ఉన్నటువంటి విషయం.
ఓకే
దాన్ని ఇంకా మరింత ముందుకు సీఎం గారు పరిగెత్తిస్తారని అయితే మేము అనుకుంటున్నాము. ఇక్కడ అభ్యర్థిత్వం అన్నది అసలు సమస్య కాదండి, పార్టీ పార్టీ సింబల్ అన్నదే ప్రధానం.
మేడం చెప్పండి, మా ఎంపీ నందిగం సురేష్ అవ్వచ్చు, అక్కడ స్థానికంగా ఉన్న డొక్కా మాణిక్యం వాళ్ళందరూ కూడాను మీ ఎంపిక పట్ల కూడాను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ కాంబినేషన్ సార్ ఎలాగా కలపగలిగారు, అందరు కలిసి పనిచేయండి అని చెప్పడం, చాలామంది సీనియర్ పొలిటీషియన్లు ఉన్నారు, వాళ్ళందరినీ తలదన్నేలా జగన్ గారు ఎలా నిర్ణయాలు తీసుకోవుతున్నారు?
ఈరోజు సీఎం గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రజల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్కి అందడం జరిగిందండి.
ఆ గ్రాఫే ఉపయోగం.
అంటే హార్డ్ కోర్ థర్టీ పర్సెంట్ మా పార్టీ వాళ్ళు ఉంటారు, థర్టీ పర్సెంట్ TDP కి ఉంటారు. ఎవరైతే ఈ న్యూట్రల్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఆలోచించి ఏమైతే మనకు మంచి జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతుంది అన్న ఆలోచన అయితే చేస్తారండి. ఆ దిశగానే ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అదే గౌరవ ముఖ్యమంత్రి గారికి బలం, ధైర్యం అని చెప్పుకోవచ్చండి.
అంటే TDP Janasena పొత్తుల ప్రభావం వైసీపీ మీద ఏమైనా ఉండబోతుందా? అంటే pawan kalyan ప్రభావం అవ్వచ్చు, నారా లోకేష్ ప్రభావం కావచ్చు, ఎలా ఉండబోతుంది?
పొత్తులు అన్నవి రాజకీయ పొత్తులు ఎప్పుడు జరుగుతాయండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా మహాకూటమిగా ఏర్పడి వెళ్ళడం జరిగింది. కానీ ఆ రోజులు రాజశేఖర రెడ్డి గారిని ప్రజలు ఆదరించారు. పాదయాత్రలో వాళ్ళ ప్రజల సమస్యలు గుర్తించారని వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి కూడా రెండోసారి వైఎస్ఆర్ గారిని గెలిపించడం, అభ్యర్థిత్వాన్ని గెలిపించడం.
అంటే pawan kalyan ప్రభావం కానీ లోకేష్ కానీ ఉండకపోవచ్చు.
అంటే మనం చూస్ చూస్తున్నామండి. అంటే మొన్నటి వరకు అనుకున్నాం ఏదన్నా pawan kalyan గారి ప్రభావం ఉంటుందేమోనని. మొన్న ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరిగిందో, అంటే కనీసం డిపాజిట్లు కూడా కోల్పోయిన తర్వాత ఇక్కడ ప్రజలు కూడా ఒక ఆలోచన చేయడం మొదలుపెట్టారండి. మనం ఎందుకు మన అదే అదే మనం మనము ఎందుకు అంటే వాళ్ళ కార్యకర్తలు ఏం ఆలోచిస్తున్నారంటే ఈరోజు మా నాయకుడు సీఎంగా కావాలన్నది వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకుల ఆలోచన.
అందులో లోకేష్ కూడా చెప్పేశాడు కదా, సీఎం ఈయన కాదు మా నాన్నే ఉంటారు ఇప్పుడు అని. అవునండి, అవును.
బట్ మనం పక్కన వాళ్ళకి పనిచేసి ఈయన్ని పక్కన కూర్చోబెడితే ఉపయోగం ఏంటి అని ఒక చిన్న ఆలోచన అయితే మొదలైందండి. అది రేపు నదిలాగా మారచ్చు, సముద్రంలాగా మారచ్చు, సునామీలా కొట్టుకుపోవచ్చు, చెప్పలేము ఇప్పుడే.
వైసీపీకి గెలుపు, అవును, సునామీలా కొట్టుకుపోవచ్చు. Okay, thank you thank you madam, all the అండి, thank you madam.
Thank you very much.
ప్రజలకు ఏదైతే గౌరవ యువ ముఖ్యమంత్రి గారు అందించారో పథకాలు అవన్నీ కూడాను రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయిన తీరు, ప్రజలందరూ కూడాను మా జగనన్నని అడాప్ట్ చేసుకున్న విధానమే ఖచ్చితంగా గెలుపు వైపు వెళ్ళే అవకాశం ఉందంటున్నారు మేకతోటి సుచరిత గారు. మొత్తమే కూడా ఆ నియోజకవర్గంలో తన తండ్రి గారితో ఉన్న అనుబంధం ప్రజలకి అది బాగా కలిసి వచ్చే అంశంగా కూడా ఉందంటున్నారు. మరి పక్కన వారి భర్త సాగర్ గారు కానీ వాళ్ళందరూ కూడా అక్కడ ప్రజలతో మమేకమయ్యి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, విద్యాపరమైన సమస్యలు ఉన్నా సరే వారిని ఆదుకున్న తీరుపై తాడికొండ ప్రజలందరూ కూడాను సుచరిత గారి వైపే మొగ్గు చూపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి ఐ డ్రీమ్ కోసం తాడికొండ నుంచి అబ్దుల్ అలీం.